ఐదు సంవత్సరాలు అప్పులు అప్పులు ఎవరు తీరుస్తారు?
ఇక కాంగ్రెస్ పెట్టింది కానీ మీరే పెట్టకపోయారు, మీరు పెడితేనే తీరదు.
మనమే తీర్చాలి కదా.
మీరే తీరుతారు, కాంగ్రెస్ తీరుతుంది, మీరు తీరుతారు, టీఆర్ఎస్ తీరుతారు.
మా మనం తీరుస్తామా? మనమే తీర్చాలి కదా అప్పు. మరి అప్పు ఎవరు తీరుస్తారు? మనమే చేసిన అప్పు. అందుకే గ్యాస్, పెట్రోల్ ధరలు పెరుగుతాయి.
అందరు కనబడతారు ఎలక్షన్ వచ్చిన అందరు కనబడతారు.
ఆ ఎవరు చెప్పారు మీకు?
తర్వాత ఒక్కరు కనబడేటట్టు ఒకరు వచ్చి కడిపోయిన వాళ్ళు.
మీకు నెల నెల బియ్యం ఎవరు ఇస్తున్నారు?
ఒక్కొక్క ఒక్కొక్కరు వరదల కొట్టుకుపోతా అంటే వరదలకు వచ్చినోడు ఎవరు లేడు ఆడ.
ఉండయ్యా అమ్మ, బియ్యం ఎవరు ఇస్తున్నారమ్మా చెప్పండి?
ఉందా?
ఆ నరేంద్ర మోడీ బియ్యం నెల నెల నీ ఇంటికి వస్తున్నాయా లేదా? నువ్వు ఓటేసావా ఆయనకి?
ఓటు ఏందో
ఈ కరోనా ఇంజక్షన్
నువ్వు
ఇప్పుడు మన
గెలిచిండా? ఓటు ఏందో గెలిచిండా?
ఓటేసావా ఆయనకి?
ఓటు ఏందో గెలిచిండా?
ఆయనకి నువ్వు ఓటేసావా?
ఏందో గెలిచిండా? ఎవరైనా ఎత్తిన గెలుస్తారు
ఎవరు?
ఆ మన స్టేట్ లో
కదా.
ఒక్క మాట, నీ
మన
వచ్చిందా అన్న బీజేపీ?
రాష్ట్రంలో నువ్వేసావా?
స్టేట్లో రాలేదు కదా.
మాకు మాకు పంపకాని బియ్యం మరి చెప్పు, మాకు మాకు వానేకు బియ్యం.
నెల నెల బియ్యం వస్తున్నాయి నీకు.
ఆ నువ్వు అన్నంత మాత్రం అవుతుందా అన్న అట్లా?
కరోనా కాలంలో నీకు కష్టం లేకుండా ప్రపంచ దేశాల్లో అమెరికా లాంటి దేశం ఆరు వేలెట్టి ఉండయ్యా, ఆరు వేలెట్టి వ్యాక్సిన్ కొనుక్కున్నారు వేరే దేశాలు.
అన్ని దేశాలు ఇచ్చారు, ఒక దేశం ఏమి అందరి దేశాలు చేసారు.
నీ దేశంలో నువ్వు కొనుక్కున్నావా? నీకు ఫ్రీగా ఇచ్చారు మూడు, నువ్వు కొనుక్కున్నావా?
ముప్పై ముప్పై కోట్ల మందికి అమెరికా వాడు చేతులు ఎత్తేసాడు, వేయలేకపోయి.
ఆ ముప్పై మూడు కోట్లున్న అమెరికా చేతులు ఎత్తేసింది. కానీ ముప్పై నూట ముప్పై మూడు కోట్లున్న భారతదేశం ఇచ్చే అది కాదయ్యా.
సరే సరే, ఇప్పుడు ఇంకా నాకు కలిసినది కానీ మేము ఇంకో నాలుగేళ్ళు తిరిగి చెప్పుకోరు. ఇక విశ్వాసం ఉంటేనే గీడి దాకా వచ్చేది, లేకపోతే ఇక్కడ దాకా రాకపోవు.
తిన్నది విశ్వాసం పెట్టుకోవాలా, కష్టాన్ని విశ్వాసం పెట్టుకోవాలా, నిజాయితీని కాపాడాలా.
కాదు, దే మోడీ గారి వల్ల దేశం బాగుందా లేదా?
నువ్వు నరేంద్ర మోడీ కోసం మాట్లాడే హక్కు మనకు లేదు.
బాగున్నది. లేదు లేదు,
కాదు, మోడీ గారు
ఎందుకంటే అందరి నాయకుల్లాగా ఆయన డబ్బు సంపాదించటం లేదు, కోట్లు కోట్లు.
ఎవరికి లేదు. ఆయన డబ్బులు ఆయన డబ్బులు సంపాదించుకుని ఏం చేసుకుంటాడు? ఆయన ఏం చేసుకుంటాడు?
ఆ అదే కదా మనం ఆలోచించాల్సింది, అదే అన్న.
ఎవరేం చేసుకుంటారు?
అదే మరి
నువ్వు చచ్చిపోవా, నేను చచ్చిపోవా?
ఇప్పుడు ఆయన చేసే మంచి పనులు చూడు.
ఆయన ఒక్కడైనా ఆయనకు పిల్లల అందరు
అందరూ ఒక్క మాట చెప్పాలా అంటే
మరి అన్నీ తెలిసింది.
దేశాలంతా వాళ్ళేనా?
నీకు పది మంది పిల్లలు ఉన్నారని అందరూ ప్రజల సొమ్ము దాచేస్తావా చెప్పు?
అదే కదా కథ. దాచేస్తారు, దాచేయాలి. ఆయన అవసరం లేక దాచుకుంటలేడు, అవసరం వాడు దాచుకోడా?
ప్రజ ఎందుకు ఎందుకు అవసరం?
అవసరం ఉంటే ఎంత
నా మన సొమ్ము ఎవడో తోసుకోవాల్సిన అవసరం ఏంటి?
ఏం చేస్తారు మరి అవసరం ఉంటా
కోట్లు కోట్లు
ఆయన ప్రజల కోసం చేస్తాడు కదా.
వాళ్ళు దాస్తా అంటే ఏం చేస్తాను మరి? పెద్దోడేనా?
కోట్లు కోట్లు డబ్బు ఇప్పుడు కాంగ్రెస్, టిఆర్ఎస్ కోట్లు కోట్లు దేనికి?
దగ్గర లోపలికి ఇద్దరు, దగ్గర లేని వాళ్ళ పక్క దుబ్బుడా?
వాళ్ళ పిల్లల కోసం సంపాదించుకున్నారు. ఆయనకి పిల్లల జల్లా లేరు కాబట్టి వద్దు అని అంటున్నారు.
అదే దగ్గర ఉన్న బయటికి తీసుడు, దగ్గర ఉన్న లోపలికి కొట్టుడు, అంతేనా?
ఎట్లా లోపల కొట్టు దగ్గర లేరు, దేనికి లోపల కొట్టారు?
లిక్కర్ కేసులో కవిత ఎందుకు కాపాడు మరి?
నువ్వేమి కవిత మీద కేసు వేయలేదు నువ్వు.
పోయి ఎందుకు చేసింది ఏం కథను? నేను ఎందుకు ఎత్తా? అదే అధికారంలో ఎత్తారు, నేను ఎత్తాడా?
నువ్వేయకపోతే ఎవడేస్తాడు? ప్రజలు మనమే వేయాలా?
కేసు చేసిన వాళ్ళు లేరా?
నరేంద్ర మోడీ ఎందుకు వేస్తాడు?
అవన్నీ అన్ని పూర్తి చేసుకుంటే అది చేసుకుంటే అది చేస్తారు ముచ్చట, కానీ అది చేస్తారు ముచ్చట.
నువ్వు వెయ్యాలి కదా. నువ్వు లిక్కర్ కేసులో కవిత దొరికిపోయింది కాబట్టి నువ్వు తెలంగాణ దేశంలో నువ్వేం చేసావు? నువ్వు వేసావా కేసు ఆవిడ మీద?
నేను ఎత్తానా?
వేయాలి కదా ప్రజలు.
చేయొచ్చు, చేయొచ్చు, చేయొచ్చు.
మరి ఇంత ఇన్ని అడిగినాడివి తప్పు చేసినాడు అడగవా క్వశ్చన్?
అరే
ఎస్,
అడుగుతారు, అడుగుతారంటే దగ్గర మనకు సెలవు అయితే మా పని మాకే సరిపోవట్టే.
నువ్వు ఆమె ఆవిడ మీద పది రూపాయలు ఖర్చు పెట్టి ఒక పిటిషన్ వేసావా? ఈవిడ లిక్కర్ కేసులో దొరికింది, ఈవిడికి అరెస్ట్ చేయండి అని వేసావా? నువ్వు కానీ నీ ప్రజలు కానీ ఎవరు కానీ? నీకు భయం
అయితే ఇప్పుడు ఏకనే ఆగిందా? అది ఏకనే ఆగిందా?
మీరు వేయలేదు కాబట్టి ఆగింది తెలుసా మీకు?
మరి ఇప్పుడు ఈ భూపాలపై మన కాళేశ్వరం చేసారు, మరి ఇప్పుడు దాన్ని చేస్తారు చూద్దాం కదా. ఇక ఇప్పుడు అసలు కేసీఆర్ చేసారు కదా కేసు.
ఎవరు ఎవరేస్తారు?
ఈ భూపాలపల్లి ఆయన పేరేందా?
మేడిగడ్డ ప్రాజెక్టు దాన్ని చేసిరు కదా.
ఆ, కేసు అవుతుంది, అది కేసు అవుతుంది.
ఆ, అదే ఇక లేదా ఎవరు ఎవరు వేసినా వాళ్ళు అయితే వేసిర్రు కదా కదా.
నువ్వు ఏం కవిత మీద నీకు ప్రేమ ఎక్కువైతే, నీకు చట్టం మీద నమ్మకం లేకపోతే నువ్వు కేసెస్ గెలిపించుకో.
ఆ.
నీలాంటి వాళ్ళు పది మందిని చార్జ్ చేసుకో నీ పక్కకి. నువ్వేం పని చెయ్యవు, కానీ ఎదుటివాడికి మాత్రం ఏలెత్తి చూపిస్తుంటా. నీ దుక్కు ఈ వేలు నువ్వు చూపించేటప్పుడు ఈ నాలుగు మనకు చూపిస్తాయి, అది గుర్తుపెట్టుకో.
ఎవరైనా చూపి ఎవరైనా చూపిస్తారు అది.
ఆ కాబట్టి మనము మనం ఏం చేస్తున్నాం దేశం కోసం, మన ఇంటి కోసం చూస్తున్నాం తప్పించి దేశం ధర్మం కోసం చూడడం లేదు. మనం మన
చూడలేదు.
నరే నరేంద్ర మోడీ వల్ల దేశం బాగుందా లేదా?
స్వార్థమే. ఆ నీకు ఇప్పుడు ఇచ్చే ఈ లిక్కర్కి ఇప్పుడు మందు తాగడానికి రెండు వేలు ఇస్తే ఆడే దేవుడు మీకు.
మరి కేసీఆర్ వల్ల తెలంగాణ బాగుందా?
ఆడ ఎవరికి ఇస్తలేడు, ఆడ మాకు ఇద్దరు మంది అవతల మాకు.
బాబాయ్ బాబాయ్.
బాబా.